మార్వలస్ ఎపిక్ స్టోరీస్కు స్వాగతం. గత ఎపిసోడ్లో ఏడులో ఆస్తికుని వృత్తాంతం, అనూరుని వృత్తాంతం తెలుసుకుందాము. ఈ ఎపిసోడ్లో SamudraManthan, గరుత్మంతుని వృత్తాంతం తెలుసుకుందాము. రండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సూత మహాముని చెప్పసాగాడు. కద్రువ, వినతలు అమృతానికై దేవదానవులు సముద్రాన్ని మథనము చేయగా ఉద్భవించిన దేవతలచే కొలువబడే ఉచ్చైశ్రవాన్ని చూశారు. శౌనకుడు సూతుని అడిగాడు, దేవదానవులకు సముద్రాన్ని ఎందుకు మధించారు? అప్పుడు అత్యంత శక్తివంతమైనవన్నీ ఎలా ఉద్భవించాయి? వివరించవలసింది. సూతుడు చెప్పసాగాడు. ఒకనాడు దేవదానవులకు మహాసాగరాన్ని మథనం చేసి అమృతము సంపాదించవలెనని సంకల్పం కలిగింది. దేవేంద్రుడు బ్రహ్మ, Vishnu, మహేశ్వరులు మొదలైన దేవతలందరితో కలిసి మేరుపర్వతము అగ్రభాగాన ఆసీనులై సముద్రమథనము గురించి చర్చించారు. నారాయణుడు బ్రహ్మతో అన్నాడు, మంథర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని కవ్వపు త్రాడుగా సముద్రమథనము చేయండి. బ్రహ్మ దివ్యమహీధరమైన మంథర పర్వతాన్ని పెకలించుకురమ్మని అనంతదేవుణ్ణి ఆజ్ఞాపించాడు. అనంతదేవుడు తన యావత్ శక్తిని ఉపయోగించి మంథర పర్వతాన్ని పెకలించి పైకెత్తాడు. ఆ పర్వతాన్ని మోసుకుని వచ్చి సముద్రములో పడవేయగా కూర్మరాజు తన మూపుమీద మోశాడు. కవ్వపు త్రాడుగా వినియోగించబడవలసిందని వాసుకిని ప్రార్థించారు. దేవతలు వాసుకి తోకను, దానవులు వాసుకి ముఖాన్ని పట్టుకుని సముద్రాన్ని మధించసాగారు. వాసుకి ముఖమునుంచి వెలువడిన భీకర విషాగ్ని జ్వాలలు ధూమంలో ఆకాశమంతా కారు మేఘాలు ఏర్పడ్డాయి. సముద్రాన్ని చిలికి చిలికి అలసిపోయిన దేవదానవులకు నారాయణుడు అఖండ జవసత్వాలను అనుగ్రహించాడు. కొంతసేపటికి ఆ అగ్నిజ్వాలల మహాబ్ధి తరంగాలను తొలగించుకుని కాలకూట విషం పైకి ఉబికి వచ్చింది. లోక కళ్యాణార్థం పరమశివుడు ఆ కాలకూట విషాన్ని తన అరచేతితో అదిమిపట్టి తన కంఠంలో పదలపరిచాడు. అందుచేత Shiva ని కంఠము నీలంగా తయారై Shiva Neelakantheshwara అని ప్రసిద్ధి చెందాడు. ఆపైన సముద్రమథనము కొనసాగుతుండగా జ్యేష్ఠాదేవి, సమస్త లోకాలకు వెలుగునిచ్చే చంద్రుడు, వయ్యారంగా లక్ష్మీదేవి, ఉచ్చైశ్రవమనే దివ్యాశ్వము, కడలి అలలు తళతళ మెరుస్తూ కౌస్తుభరత్నము వచ్చాయి. ఉచ్చైశ్రవము దేవేంద్రుని వాహనమైనది. విష్ణుమూర్తి మహాలక్ష్మిని తన అర్ధాంగిగా స్వీకరించి కౌస్తుభమణిని సొంతం చేసుకున్నాడు. కొద్దిసేపటికి సురావేవి వచ్చింది. ఆపైన కల్పవృక్షము, అప్సరసలు, ఐరావతము, కామధేనువు, ఆయుర్వేద శిఖామణి Dhanvantari ఉద్భవించారు. సముద్రమథనం సాగుతుండగా అందులో నుండి అమృతభాండము వెలువడింది.
దేవా దానవులు ఆ అమృతభాండము తమదంటే తమదంటూ వాదులాడి పెనుగులాడి చివరకు అద్దానిని దానవులు చేజెక్కించుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహినీ అవతారమెత్తి సమ్మోహపరచగా దానవులు మత్తెక్కి అమృతభాండాన్ని మోహినీదేవత కాళ్లవద్ద ఉంచి పరవశులవుతూ ఆమె సౌందర్యాన్ని చూస్తున్నారు. మోహినీదేవత దేవదానవులు కలహమాడుతుండగా ఆ అమృతాన్ని దేవతలకు పంచిపెట్టింది. ఆ సమయములో రాహువు అనే రాక్షసుడు దేవరూపాన్ని ధరించి దేవతలలో కలిసిపోయి అమృతాన్ని సేవించాడు. అది కనిపెట్టిన సూర్యచంద్రులు ఆ విషయాన్ని విష్ణుమూర్తికి తెలియపరిచారు. విష్ణుమూర్తి తన చక్రంతో రాహువు కంఠాన్ని శరీరం నుంచి వేరుచేశాడు. అప్పటికి రాహువు త్రాగిన అమృతము కంఠం దాటిపోలేదు. అందుచేత రాహువు కంఠపర్యంతము అజరామరుడయ్యాడు. రాహువు సూర్యచంద్రుల ఎడల వైషమ్యం ఏర్పరచుకుని వారిని కబలిస్తూనే ఉన్నాడు. అవే సూర్యచంద్రగ్రహణాలు. అమృతం చేజారిందని తెలుసుకున్న దానవులు దేవతలతో ఘోర సంగ్రామానికి తలపడ్డారు. దేవాదానవుల మహాయుద్ధం జరిగింది. విష్ణుమూర్తి తన మోహినీ అవతారాన్ని వీడి తన చక్రాయుధంతో రాక్షస సంహారానికి పూనుకున్నాడు. నారాయణునికి నరుడు తోడై నరనారాయణులు రాక్షస సైన్యాన్ని మట్టుపెట్టసాగారు. వారి ధాటికి తట్టుకోలేక దానవులు సముద్రగర్భంలో తలదాచుకున్నారు. మంథర పర్వతాన్ని దేవతలు యథాస్థానంలో ఉంచి అమృతభాండము రక్షణ భారాన్ని దేవేంద్రునికప్పగించి దేవతలు ఆనందంగా తమ తమ నివాసస్థానాలకు చేరుకున్నారు.
కద్రువా వినత ఒకసారి సముద్ర తీరానికి వచ్చి విహారము చేస్తుండగా ఉచ్చైశ్రవము దూరంగా వారికి కనపడింది. కద్రువా వినతతో అన్నది, వినత, ఆ గుర్రం ఏ రంగులో ఉంది? వినత చెప్పింది, ఆ అశ్వము ఒళ్లంతా తెల్లని కాంతితో మెరుస్తోంది. కద్రువా, కాదు, ఒళ్లంతా తెల్లగా ఉన్నా వాలం మాత్రం నల్లగా ఉన్నట్లగుపడుతోంది అన్నది. వినత, కాదు, ఆ మహాశ్వం ఆకృతి ఒళ్లంతా మహాపురుషుని కాంతిలా తెల్లగా మెరుస్తోంది అన్నది. కద్రువా, కాదు, తోకపైన నల్లగా ఉన్నది. పందెం కాస్తావా? ఆ అశ్వం వాలం గనుక నల్లగా ఉంటే నువ్వు నాకు ఊడిగం చేయాలి, లేకపోతే నేను నీకు ఊడిగం చేస్తాను అని సవాలు విసిరింది. వినత వెనుకాడక సరే అన్నది. వినత వెంటనే వెళ్ళి చూద్దామంటే కద్రువ బెరుకుబెరుకుగా, తొందరేముంది, ప్రొద్దు గ్రుంకింది, రేపు చూద్దాం అన్నది.
ఇద్దరూ తమ నివాసాలకు వెళ్లారు. కద్రువకు తన సవాలుపై నమ్మకమే లేదు. అందుచేత తన వెయ్యి మంది కుమారులను పిలిచి తన సవతితో తన పందెం గురించి చెప్పి ఆ ఉచ్చైశ్రవం వాలాన్ని నల్లగా మార్చమని కోరింది. లేకపోతే తాను వినతకు దాసి కావలసి వస్తుందని చెప్పింది. సర్పకుమారులు ఆ అధర్మకృత్యాన్ని అంగీకరించలేదు. కద్రువ కోపంతో వారిని శపించింది. త్వరలోనే జనమేయజ మహారాజు కావించే మహాయజ్ఞంలో మీరందరూ భస్మమైపోతారు. నాగకుమారులు నిర్ఘాంతపోయి కిమ్మనకుండా ఉన్నారు. ఒక్క కర్కోటకుడు మాత్రము ఆ శాపాన్ని భరించలేక అలాగేనమ్మా అంటూ ఆ అశ్వం తోకపైన వ్రాలి నల్లగా ఆగుపడేటట్లుగా చేశాడు. మరునాడు కద్రువా వినతలు అశ్వాన్ని చూసి తోకపైన నల్లగా ఉండటం వలన వినత కద్రువకు దాసి అయింది. కొంతకాలానికి వినత నుండి ఉద్భవించిన రెండవ అండం నుంచి సూర్యసమానుడైన గరుత్మంతుడు ఉద్భవించాడు. ఆ దివ్యమూర్తిని చూసి వినత మాతృహృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. ప్రళయాగ్నివలే భాసిస్తున్న గరుత్మంతుణ్ణి చూసి దేవతలు భయపడి అగ్నిదేవతుడనుకొని అగ్నిదేవతను శాంతించమని ప్రార్థించారు. అగ్నిదేవుడు దేవతలతో, మీరు పొరబడుతున్నారు, ప్రళయాగ్ని జ్వాల కాదు, తేజోమూర్తి అయిన వైనతేయుడా అని చెప్పాడు. దేవతలందరూ గరుత్మంతుణ్ణి అగ్నిసూక్తాలతో స్తోత్రం చేయగా గరుత్మంతుడు తన కాంతి సమూహాన్ని ఉపసంహరించుకున్నాడు. గరుత్మంతుడు తల్లిపాదాల వ్రాలి నమస్కరించాడు. వినత కుమారుణ్ణి ఆశీర్వదించగా సవతి తల్లి కద్రువ అసూయతో ఉడికిపోతూ వైనతేయుణ్ణి, నీ తల్లి నాకు బానిస, నువ్వు కూడా నాకు బానిసవే. ఈనాటి నుండి నా కుమారులను నీ మూపున పెట్టుకుని త్రిప్పుతూ ఉండు, మాకు దాస్యము చేయు మని ఆజ్ఞాపించింది. తల్లి కూడా ఆమె చెప్పినట్లు ఆచరించమని డగ్గుతికతో చెప్పగా గరుత్మంతుడు సరేనన్నాడు. ఒకమారు గరుత్మంతుడు నాగకుమారులను తన మూపుమీద కూర్చుండబెట్టుకుని ఆకాశంలో పైపైకి ఎగిరి సూర్యమండల సమీపానికి చేరుకోగా నాగకుమారులు సూర్యతాపానికి సలభాల్లా చచ్చి కిందపడ్డారు. కుమారుల మరణానికి ఖేదపడిన కద్రువ దేవేంద్రుణ్ణి ప్రార్థించగా దేవేంద్రుడు కుంభవృష్టి కురిపించి ఆ జలాలతో అందరినీ బ్రతికించాడు. కద్రువ నాగసంతానము రమణీయకము అని పిలవబడిన ద్వీపానికి చేరుకున్నారు. మకరాలకు నిలయమైన ఆ ద్వీపం చుట్టూ ఉప్పు సముద్రం ఉంది. కొద్ది రోజులక్కడ హాయిగా గడిపిన తరువాత నాగకుమారులు వేరే ఇంకో ప్రదేశం, మంచినీరు ఉన్న చోటికి తీసుకొని వెళ్ళండి అని అడిగారు. వైనతేయుడి తల్లితో, ఇంకెంతకాలమమ్మా ఈ దాస్యము? నా పొడవైన ముక్కుతో, బలమైన రెక్కలతో ఈ నాగులనందరినీ క్షణంలో నాశనం చేయగలను. ఈ దురదృష్టానికి కారణమేమిటి అని అడిగాడు. వినత దాస్యకారణం కొడుకుకు వివరించింది.
గరుత్మంతుడు నాగకుమారులను మీకు ఇష్టమైనది ఏది ఇచ్చి మీకు నచ్చిన ఏ కార్యం చేసి నేను నా తల్లి ఈ దాస్యం నుంచి విముక్తులం కాగలమో చెప్పండి అని అడిగాడు. నాగకుమారులు గరుత్మంతుణ్ణి అమరలోకం నుంచి దేవేంద్రుణ్ణి జయించి అమృతకలశం మాకందించు, మీరు దాస్య విముక్తి పొందగలరు అని చెప్పారు. గరుత్మంతుడు ఆనందంగా అందుకు అంగీకరించాడు. తల్లివద్ద అనుమతికి వెళ్ళి దేవతలతో సమరానికి తగినంత జవసత్వాలివ్వగల ఆహారాన్ని ఏర్పాటు చెయ్యమని కోరాడు. వినత కుమారునితో, సముద్ర మధ్యంలో చాలామంది నిషాదులున్నారు. వారు భూలోకవాసులకు ఎన్నో అపకార్యాలు చేస్తున్నారు. నువ్వు వారిని భక్షించి నీ ఆకలి తీర్చుకో. బ్రాహ్మణులను మాత్రం భక్షించకు అన్నది. గరుత్మంతుడు బ్రాహ్మణులను గుర్తించడమెలా అని అడిగాడు. వినత కంఠంలో ఒక గాలంలా చిక్కుకొని ఎర్రని నిప్పులా ఆ భాగాన్నంతా దహింపచేసే ప్రాణియే బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు ఒక్క క్షణంలో ఆపత్కారకుడవుతాడు. అదే అతని దీవెనలుంటే సర్వ విజయాలు సమకూరుతాయి అన్నది. గరుత్మంతుడు తల్లివద్ద సెలవు తీసుకొని సముద్రమధ్యంలోని నిషాదులందరినీ సంహరించి ఆరగసాగాడు. ఒక్కమారు కంఠంలో మంటలు పుట్టాయి. గరుత్మంతుడు, బ్రాహ్మణోత్తమా, నా కంఠం నుంచి బయటకు రాము. బ్రాహ్మణులెప్పుడూ నాకు గౌరవనీయులే అన్నాడు.
రాబోయే ఎపిసోడ్లో గరుత్మంతుడు అమృతం తీసుకుని రావడం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.